ఆ త్రిపురాసురులను వధించిన రోజు ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజున ఆ దేవతా సమూహం అంతా కూడా దేవతా నగరాలు మ్రోగినాయి, దుందుములు మ్రోగినాయి, సమస్త కూడా దేవతా స్త్రీలంతా కూడా నృత్యగానాలు చేసినారు. ఇంద్రాది దేవతలు నృత్యం చేసినారు. దేవగురువు అయినటువంటి బృహస్పతి కూడా తన్ను తాను మరిచిపోతూ ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తున్నాడు, నృత్యం చేస్తున్నాడు. దేవగురువు నారదాది మహర్షులకు గురువైనటువంటి గురుదేవుడే నృత్యము చేయుచుండగా ఆ నారదాది మహర్షులు ఏనాడు కూడా అంత ఆనందంలో ఉండలేదట. మా గురుదేవుడే నృత్యము చేయుచుండగా శిష్య సమూహమంతా దేవతాగణమంతా ఆనంద పారవశ్యంలో మునిగిపోయినారు. అందరూ కూడా కైలాస పర్వతానికి వేయించేయుచుండగా పార్వతీమాత ఈ రహస్యమంతా తెలుసుకొని అసురులు అసులు బాసినారు, లోక సంరక్షణ జరిగిందని పార్వతీమాత తన దివ్యశక్తి వల్ల తన దివ్యశక్తి వల్ల తను సంకల్పించుకుంది. ఆ కైలాస పర్వతము ప్రతి గుండుకు ప్రతి చెట్టుకు విద్యుత్ దీపములు, ఈనాడు కాదు విద్యుత్, ఆనాడు కూడా సంకల్పం వల్ల విద్యుత్ జ్యోతులు ఆకాశంలోనే తోరణాలు సృష్టింపబడ్డాయి. పార్వతీమాత కైలాసం పర్వతమంతా కూడా జ్యోతులతో అలంకారాలతో ప్రకాశించుచున్నది. ప్రతి చెట్టు కింద ప్రతి గుండు కింద ఆ భూస్థలంలో భూమిపైన ప్రమిదలపైన జ్యోతులను వెలిగింపబడ్డాయి. ఆకాశ వీధిలో అంతట కూడా విద్యుత్ కాంతులతో తోరణాలతో ప్రకాశించుతుంది కైలాస పర్వతమంతా. అక్కడికి అందరూ దేవతలు వెళ్ళినారు. ఆ జగన్మాత పార్వతీమాత అక్కడ లక్ష్మీ పార్వతి సరస్వతీమాత త్రిమాతలు, పార్వతీమాత సరస్వతీమాత లక్ష్మీమాత త్రిమాతలు అక్కడున్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు. ఆ జగన్మాత అయినటువంటి పార్వతీమాత అన్నపూర్ణమాత అందరికీ సంకల్పం మాత్రం వల్ల అందరికి అన్నం వడ్డించింది జగన్మాత పార్వతీమాత. ప్రతి చెట్టు కింద ప్రతి గుట్ట కింద ప్రతి రాయి కింద ఆ అరణ్యంలో కైలాసంలో ఏముంది? ఏమి లేదు. ఆ పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరులు అక్కడ ఉండగా ఆ వనము అరణ్యము కైలాసము అరణ్యము పర్వతాలు కావున ఆ వనంలో సమస్త దేవతాగణమంతా కూడా భోజనం చేసినారు. ఆ వనంలో భోజనం చేసినారు కావున వనభోజనము అని ఆనాడు నుంచి ఈనాడు వరకు అందరు కూడా ఊర్లలో చేసుకోరు, అడవికి వెళ్ళిపోతారు.
అడవికెళ్ళి జ్యోతులు వెలిగిస్తూ ఆ పరమేశ్వరుని యొక్క మహిమలు తెలియచేసుకుంటూ వింటూ ఆనందోత్సాహంతో ఆనంద పారవశ్యంలో మునిగిపోతుంటారు భక్తాగ్రేశ్వరులెల్లరూ. ఈనాడు కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే ఈనాడు కార్తీక పౌర్ణమి రోజున జ్యోతులు వెలిగిస్తారో, ఎవరైతే ఆ పరమేశ్వరును ప్రార్థన చేస్తారో, ఎవరైనా సరే పరమేశ్వరును ప్రార్థన చేస్తూ శరీరాన్ని వదిలినా వాళ్ళు తప్పకుండా కైవల్యాన్ని పొందుదురుగాక అని పరమేశ్వరుడు వరమిచ్చినాడు. ఎవరైతే ఈ త్రిపురా ఈ త్రిపురాంతకుడైనటువంటి పరమేశ్వరును ప్రార్థన చేస్తూ ఈ త్రిపురా ఈ త్రిపురాసుర సంహారాన్ని వింటూ ఎవరైతే ఆ పరమేశ్వరుని మహిమలు మననము చేసుకుంటూ మహేశ్వర నామామృతంలో మునిగి ధర్మాచరణ కలిగి దైవ చింతన చేస్తున్నటువంటి పుణ్యపురుషులు అమరత్వాన్ని పొందుదురుగాక అని పార్వతీమాత ఆశీర్వదించింది. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజున ఆనాడు కైలాస పర్వతము పైన. అందుకోసమే ఈనాడు పార్వతీమాత పరమేశ్వరులు ఆ విష్ణుమూర్తి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే నా స్మరణ చేస్తూ ఈ శరీరాన్ని వదులుతారో నా వైకుంఠధామమును పొందుదురుగాక అని విష్ణుమూర్తి వరమిచ్చినాడు. ఈరోజు శివకేశవులమైన మమ్మల్ని ఎవరు ప్రార్థన చేస్తే ఆయా లోకాలు పొందుదురుగాక అని వరమిచ్చిన రోజు.